హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఊరి నుంచి వచ్చిన రోజు వీడియో చేశాను, మళ్ళీ ఇప్పటి వరకు వీడియో చేయలేదండి. ఈరోజే స్టార్ట్ చేశాను అనమాట. అక్కడ వాతావరణానికి నాకు సెట్ అవ్వలేదు, వాటర్ పడలేదో మరి మధ్యలో 2 సార్లు బయట ఫుడ్ కూడా తిన్నాము, అందువల్ల ఎందుకో తెలియదు కానీ వచ్చిన దగ్గర నుంచి ఏది తినబుద్ధి కాకపోవటం, కొంచెం నీరసంగా, ఇంకా పద్దాకలా పడుకుందాం అనిపించడం అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకా అంతే, వేరే ఏం లేదు. కొంచెం నీరసంగా ఉండటం వల్ల ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయటం లేదు. అయితే ఇంక ఈరోజు చింత చిగురు పప్పు చేద్దాం అనుకుంటున్నాను, మీకు కూడా చూపించుతా. ఇంకా మనకి పక్కనే ఉందిలేండి చెట్టు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొద్దాం, ఓకేనా? వెళ్దాం రండి.
6:30 అవ్వటం ఆలస్యం, ఎండ విపరీతంగా వచ్చేస్తుందండి, మామూలుగా ఉండలేదు. మాకు సాయంత్రం పూట నైటు వర్షం పడుతుంది, పగలంతానేమో ఎండ వస్తుందన్నమాట. చూడండి, అసలు సూర్యకిరణాలు రావటమే వేడిగా ఎండ మాడిపోతుందన్నమాట. ఇంకా అసలు ఈ చెట్టుల్లోకి వెళ్తే ఏంటో అడవిలోకి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుందన్నమాట. ఏ కొంచెం కదిలినా కూడా భయం పుడుతుంది, ఎటు నుంచి ఏ పాములు వస్తాయో అని. చింత చిగురు కోసుకోవాలన్న ఆశతోనేమో వచ్చాను. కొయ్యటం మాత్రం చాలా టైం పట్టిందండి. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, చింత చిగురు అయితే చెట్టు నిండా ఉంది కానీ కొయ్యటం అయితే చాలాసేపు ఊరి నుంచి వచ్చిన రోజు నుంచి కోద్దాము అంటే ఏ రోజుకి ఆ రోజు చెప్పాను కదా నీరసంగా ఉంటుంది అని, రేపు కోసుకుందాంలే సాయంత్రం కోద్దాంలే అని ఇలా సముదాయిస్తూ ఉన్నాను అనమాట. ఇంకెలాగైతే ఈరోజు కొయ్యాల్సిందే అని ఫిక్స్ అయిపోయాను. మనకి విడిగా అంత చిగురు దొరకదండి. ఈ తొలకర వానలప్పుడే చెట్లు ఆకంతా రాలిపోయి మంచిగా చిగురు వచ్చేది కాబట్టి ఈ టైంలోనే ఎక్కువ చిగురు దొరికిద్ది అనమాట మనం కోసుకోవటానికి. టేస్ట్ కూడా పప్పులో పెట్టుకున్న లేకపోతే చికెన్లో వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే పప్పులో పెడదాం అనుకుంటున్నాను. అసలుకే నేను భయపడతా భయపడతా కోస్తున్నా, ఎటు నుంచి ఏ పాములు వస్తాయో ఈ చెట్టుల్లో అని చెప్పి. వీడు పప్పులు గాడు సైలెంట్గా ఎప్పుడు వచ్చాడో వచ్చాడు. ఒక్కసారిగా సౌండ్ వచ్చేటప్పటికి నేను అసలు టెన్షన్ పడిపోయి భయం పుట్టి చచ్చిపోయాను అనుకోండి. పాము అనుకున్నా నేనైతే, తీరా చూస్తే వీడనమాట. అదరగొట్టేశాడు నన్ను. వీడి చేష్టలన్నీ ఇలాగే ఉంటాయండి. అసలు నేను ఎప్పుడు ఎటు వెళ్తానా అని కాసు కూర్చుంటాడు అనమాట రావటానికి.
ఇది కొయ్యటానికే ఇంత టైం పట్టింది, చాలాసేపు పట్టింది. మనం ఊళ్ళోకి అమ్ముతానికి వస్తే 10 రూపాయలకనో 5 రూపాయలకనో అడుగుతాం కదా, వాళ్ళు ఎంత పెట్టారనుకోండి, ఈ కొంచెమైనా ఇంకొంచెం పెట్టి ఇంకొంచెం పెట్టు అని మనం ఈజీగా అనేస్తాం. కానీ ఈ కొంచెం కొయ్యటానికే చాలా టైం పట్టింది. పాపం వాళ్ళు ఎంత కోస్తే అంత కొయ్యగలుగుతారు, మనం అడగటం మాత్రం ఈజీగా అడిగేస్తాం. ఇదిగోండి, ఇది అయిందనమాట.
నాకు ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తుందండి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఎందుకు ఇంత తేడా? మగవాళ్ళు ఏ విషయంలోనూ ఆలోచనలు కానీ మా అలవాట్లు కానీ తిండి విషయం కానీ ఏది మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఆడవాళ్ళు అయితే సందర్భాన్ని బట్టి మార్చుకుంటూ ఉండాలి. మరి ఎందుకు అలాగో నాకు తెలియదు, కానీ నాకు ప్రతిసారి అనిపిస్తుంది అన్నమాట. తిండి విషయంలో కూడా ఆఖరికి వాళ్ళకి నచ్చినవి మనం చేయాలనుకుంటాం తప్పితే మనకు నచ్చినట్టు మనం చేసుకోవాలి అని అనుకోము. పిల్లల గురించి భర్త గురించి ఆలోచించిన తర్వాత ఎప్పుడో లాస్ట్లో మన గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఏ కూరైనా సరే ఏది వండితే అదే తినాలి అన్నట్టుగా అలవాటు చేసింది అమ్మ. అత్తయ్య వాళ్ళు అయితే అలా కాదండి, ఏది పడితే అది తినరు అనమాట. అంటే కలపాటం కూరలు, గుజ్జు కూరలు, అదే పులుసు కూరలు, ఆకుకూరలు, క్యారెట్, బీట్రూటు ఇలాంటివి ఏవి తినరు. ఇంక ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి నచ్చినవి వండి పెడతా నేను కూడా ఇంకా అదే అలవాటు అయిపోయాను అనమాట. ఇంకా ప్రత్యేకంగా నాకు ఒక్కదానికే నేను ఏది చేసుకోలేను కదా, ఇంకా వాళ్ళ కోసం చేస్తా చేస్తా ఇంకా కొన్ని కొన్ని నేను కూడా తినటం మానేశాను. అందుకే నాకు కొంచెం విచిత్రంగా ఇది ఆడవాళ్ళకు ఒక్కళ్ళకే ఎందుకు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట.
వర్షాలు పడతాయి చూసారా, ఆ టైంలో చక్కగా మంచిగా వచ్చింది చింత చిగురు. మనం సంవత్సరం మొత్తం నిలవ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. మనం చింత చిగురు కోసుకొచ్చిన తర్వాత తడి లేకుండా చూసుకొని కొంచెం తడిపోయిన తర్వాత పసుపు అను సాల్ట్ కలిపి బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది.
మనకు కావాలి అంటే సంవత్సరం అంతా అట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి?
ఇదిగోండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవైతే వేసేస్తున్నా. ఒక చేత్తో వీడియో తీయటం, ఒక చేత్తో ముక్కలు వేయటం, అటు ఇటు పక్కన పడిపోతుంది. ఇదిగోండి చింత చిగురు ఇది కూడా వేసేస్తున్నా. చింత చిగురు అనగానే మా నాయనమ్మ గుర్తొచ్చిద్దండి. మేము చిన్నపిల్లలప్పుడు పద్దాకల ఈ వర్షాలు పడే టైం వచ్చిందంటే చాలు చింత చిగురు పప్పు ఎక్కువ వండుతూ ఉండేది అనమాట. కందిపప్పులో కానీ పెసరపప్పులో కానీ అట్లా పెడతా ఉండేది.
ఈ చింత చిగురు వచ్చే టైం వచ్చిందంటే ఇంటి దగ్గరికి పాలు పెరుగు కొనుక్కెళ్ళటానికి ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు అనమాట నాయనమ్మ దగ్గరికి. ఇంకా వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత తెప్పించుకునేది. ఇంకా వాళ్ళు తెచ్చిచ్చినందుకు ఊరికే వాళ్ళ కష్టం ఎందుకు అని చెప్పేసి ఇంకా డబ్బులు తీసుకోకుండా పాలు పెరుగు ఇస్తూ ఉండేదనమాట. ఎక్కువగా చేసేదనమాట ఇది.
ఈ కొంచెం ఎండలు తగ్గి కొంచెం వర్షాలు పడుతున్నాయి అంటే చాలు చింత చిగురు పద్దాకలు చేసేది. అందుకే నాకు ఎప్పుడైనా సరే చింత చిగురు అనగానే మా నాయనమ్మే గుర్తొచ్చిద్ది అనమాట. ఎక్కువగా చేస్తూ ఉండేది. కందిపప్పులోనే కాకుండా పెసరపప్పులో కూడా పెట్టేదండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్.
అప్పటికి ఇప్పటికీ తినే విధానంలో చాలా మార్పులు ఉన్నాయండి. అప్పుడు ఏంటంటే రాగులు, జొన్నలు, సజ్జలు, ఆకుకూరలు అట్లా మందులు తక్కువ కొట్టేవాళ్ళు, బలమైన ఆహారం ఎక్కువ తీసుకునేవాళ్ళు. అందుకే ఎక్కువ సంవత్సరాలు బతికేవాళ్ళు, ఆరోగ్యంగా కూడా ఉండేవాళ్ళు అనమాట. మా నాయనమ్మ 106 సంవత్సరాలు వచ్చినా కూడా ఆరోగ్యంగా ఉందండి. చనిపోయేదాకా తన పని తనే చేసుకుందనమాట. దానికి కారణం అప్పుడు తిన్న తిండే. ఇప్పుడు మళ్ళీ మనం మిల్లెట్స్ అని, రాగులని, జొన్నలని, సజ్జలని ఇవన్నీ తింటున్నాం కానీ మందులు కొట్టకుండా పండిస్తున్నారా చెప్పండి? ఇంకా మనకు ఆ బలం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇదిగోండి కారం వేస్తున్నా. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం వేస్తున్నా. కొంచెం పసుపు, కల్లుప్పు. ఇప్పుడు దీన్ని 3 విజిల్లు రానిద్దాం. నేనేం చింతపండు ఏం పెట్టలేదండి, చింత చిగురు వేసాం కదా, నేను ఆ పులిపే సరిపోయిద్ది అనుకుంటున్నాను. ఒకవేళ చాలకపోతే అప్పుడే వేద్దాం చూసి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక 3 విజిల్లు అయితే రానిద్దాం.
నాకు ఫస్ట్ నుంచి ఇది ఒక అలవాటు అండి. అది మంచి అలవాటో చెడ్డ అలవాటో నాకైతే తెలియదు కానీ ఏదైనా సరే ఒకే టైంలో 2 పనులు చేస్తానన్నమాట. ఇప్పుడు కూడా చూడండి, పప్పు కడిగి పెట్టానా, ఇంకా పప్పు ఉడికేలోపు గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఇంకా అవి కొంచెం తడిపోగానే సర్దేసుకుంటున్నాను అనమాట. పప్పు అయితే 3 విజిల్లు వచ్చిన తర్వాత కట్టేశాను. అది విజిల్ పోవాలి కదా ఆవిరి, ఈలోపు ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంతకీ మాటల్లో పడి నేను పప్పులో ఏమేమి వేసానో సరిగ్గా చెప్పానా లేదా అని నాకే డౌట్ వచ్చిందనమాట. ఎందుకైనా మంచిది ఇంకోసారి చెప్తా. సింపుల్ అండి. అంటే అమ్మమ్మ నాయనమ్మలు ఎలా చేస్తారో నేను ఏ కూరలైనా సరే అంతే చేస్తానండి. అన్నిట్లో మసాలాలు వేయటము, టేస్ట్ కోసం అవి కలపటం ఇవి కలపటం అట్లాంటివి ఏం చేయను అనమాట. నా కూరలు ఏదైనా సరే సింపుల్గా ఉంటాయి, ఫ్రైలైనా గుజ్జు కూరలైనా ఏ అయినా. అలాగే ఇది కూడా ఫస్ట్ అయితే పప్పు కడిగి పెట్టేసి దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, అలాగే కోసుకొచ్చిన చింత చిగురు ఇవన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు ఇవి వేసాను అనమాట. చింతపండు అయితే వేయలేదు, ఎందుకంటే చింత చిగురు పుల్లగానే ఉంటుంది అన్న ఉద్దేశంతో వేయలేదనమాట. ఒకసారి టేస్ట్ చేసి పులుపు చాలకపోతే అప్పుడే వేద్దామని వేయలేదు. ఇంకా విజిల్ కూడా పోయిందనమాట. ఫైనల్గా చింత చిగురు పప్పు అయితే రెడీ అయింది. ఇంక దీనికి తిరగమాత పెట్టేసేయటమే. ఇంక తిరగమాత కూడా సింపుల్ అండి. ఆయిల్ వేడైన తర్వాత చిన్నులపాయ తొక్కి వేసి తిరగమాత గింజలన్నీ వేసి తిరగమాత కాలిన తర్వాత పప్పు కలిపేసేయటమేనమాట. నేను ఏ కూరలైనా సరే సింపుల్గానే చేస్తానండి. ఈ మసాలాలు వాడి కొత్తిమీరలు పుదీనాలు అన్నిట్లో ఏం వాడను అనమాట. సింపుల్గా చేస్తాను ఏ కూరలైనా కూడా. ఇంకా మా ఇంట్లో అందరికీ అలాగే ఇష్టం. ఏది పడితే అది కలిపి వండేసాను అనుకోండి తినరు అనమాట. నాకు కూడా ఇష్టం ఉండదు అట్లా కలపటం. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు కూడా వచ్చేసారనమాట. ఇంకొక పక్క రైస్ కూడా కడిగి పెట్టేశాను, రైస్ కూడా రెడీ అయిపోయింది. అయితే
వంట చేస్తుండగానే మా వారు వచ్చారని చెప్పాను కదా, ఇంకా ఏం కర్రీ అని అడిగారు. పప్పు ఇట్లా చింత చిగురు పెట్టాను అంటే సరే వడియాలు కూడా ఏపు బాగుంటుంది అన్నారనమాట. ఇంకా తిరగమాత పెట్టడం అయితే అయిపోయింది, పప్పు రెడీ చేసేసాను. ఇంకా రైస్ కూడా ఎగురుతుందనమాట. ఇంకో పొయ్యి మీద వడియాలు వేపుదామని చెప్పేసి ఆయిల్ పెట్టాను. ఇంకా వడియాలు కూడా వేపానండి. అయితే ప్రతి సంవత్సరం వడియాలు నేనే పడతాను. ఈ సంవత్సరం కొంచెం ఇంట్లో పని ఎక్కువ ఉండటము, అంతకుముందేమో ఇల్లు బాగు చేయించాం కదా, అప్పుడు అంతా దుమ్ము పడుతుంది అని చెప్పేసి అప్పుడైతే ఏం పట్టలేదు. తర్వాత ఊరికి వెళ్ళటం ఇట్లా ఏదో ఒక పని అయిపోయింది అనమాట. ఈసారి వడియాలు పట్టక ముందే వర్షాలు కూడా పడిపోతున్నాయి. చూడాలి, కొంచెం బాగా ఎండొస్తే కనుక పడతాను. ఇంక ప్రస్తుతానికైతే ఈ వడియాలు అయితే కొనుక్కొచ్చారనమాట మా వారి ప్యాకెటు. ఎట్టయినా మనం చేసుకున్న అంత టేస్ట్ ఎందుకుంటాయి చెప్పండి, సప్పగా ఉన్నాయి అన్నమాట. అసలు ఉప్పే లేదు, టేస్ట్ కూడా బాగాలేదు. కానీ ఇంకా అడ్జస్ట్ అవ్వటమేనమాట. ఇంక ప్రస్తుతానికైతే ఇవి ఒక ప్యాకెట్ తెచ్చారు, ఇంక వేపుతున్నాను. ఇంకా మాకు ఇంకో అలవాటు ఏంటంటే పొద్దునైనా సాయంత్రం అయినా ఏ టైం అయినా సరే కలిసే భోజనం చేస్తామండి. ఇది ఒక అలవాటు అనమాట ఫస్ట్ నుంచి.
పొద్దున పూట పిల్లలు స్కూల్కి వెళ్ళినా కూడా సాయంత్రం అయినా సరే కలిసే భోజనం చేస్తాం. మధ్యాహ్నటప్పుడు అయితేనేమో ఇంకా మా వారు నేను కలిసి తింటాం అన్నమాట. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇంక ఇలాగే అలవాటు అయిపోయింది. పిల్లలు కూడా ఇంకా మాతో పాటే ఇంకా అందరం ఇట్లా కలిసి తింటాం అన్నమాట. ఇంకా మా వారు లేటుగా వచ్చినా సరే పిల్లలు కూడా అలాగే కూర్చొని ఉండేవాళ్ళు, నాన్న వచ్చినాక తిందాము అని. ఇంక చెప్పాను కదా ఫస్ట్ నుంచి ఇంకా అట్లా అలవాటు అయిపోయింది అనమాట మా అందరికీ. మాకు కూడా చాలా ఇష్టం అనమాట ఇట్లా కలిసి తినటం. టైము ఎంతైనా, ఎంత అప్పుడు దాకా ఎంత కష్టపడి పని చేసినా ఇట్లా అందరం కలిసి కూర్చొని భోజనం చేస్తే చాలా హ్యాపీగా అనిపించిద్ది. కాకపోతే ఏంటంటే వీడియోలో నేను ఒక్కదాన్నే కనిపిస్తాను అనమాట. కానీ ఎప్పుడు నేను ఏది తింటా వీడియో పెట్టినా కూడా నా చుట్టూతా ఇంట్లో వాళ్ళందరూ ఉంటారండి. ఏంటంటే వాళ్ళకి వీడియోలో కనిపించడం అంత ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే కనిపించేటట్టు వీడియో తీస్తాను. కానీ తినటం మాత్రం అందరం కలిసే తింటాము. ఫస్ట్ నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా మా వారిని అయితే నేను పప్పు ఎలా ఉంది అని అడిగాను. చాలా బాగుంది అన్నారు. నిజంగానే టేస్ట్ చాలా బాగుందండి, చాలా బాగా కుదిరిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.